నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్డు అంటే E3 road మనం చూస్తున్నాం. ఈ విధంగా డ్రైన్ల నిర్మాణ పనులు చేస్తున్నారు. అదేవిధంగా కేబుల్ వైర్లు కూడా సెట్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ యూటిలిటీ డ్రగ్స్లో కేబుల్ వైర్లు దీంట్లో పాతవి తొలగించి కొత్తగా ఈ విధంగా సెట్ చేస్తున్నారు. ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో గతంలో ఆగిపోయిన పనులు చేపట్టారు. అంటే వెంకటపాలెం నుంచి ఉండవల్లి వరకు ఫేజ్ 2 పనులు అన్నమాట ఇవి. ఇక్కడ ప్రక్కగా చూస్తున్న ఇవి వాకింగ్ ట్రాక్ చెట్లు అన్నమాట. అటువైపుగా గతంలోనే ఈ చెట్లను ఏర్పాటు చేశారు. అది side walking track, cycling track కూడా ఆ పక్కనే వస్తుంది. ఇది యూటిలిటీ డ్రగ్స్, ఫోన్ వైర్లు, ఎలక్ట్రికల్ వైర్లు ఇవన్నీ కూడా వీటిలో సెట్ చేస్తారు. ఈ ప్రక్కనే మురుగునీరు, వాననీటిని తొలగించే డ్రైన్ నిర్మాణం కూడా ఈ ప్రక్కనే వస్తుందన్నమాట. దీనికి సంబంధించిన పనులు చేపట్టారు. అదేవిధంగా అటువైపుగా మంచినీటి కోసం పైపు లైన్లు కూడా వేస్తున్నారు. పెద్ద పెద్ద పైపుల ద్వారా అటుగా పైపు లైన్ల కోసం వేస్తున్నారు. మనం వెంకటపాలెం నుంచి ఉండవల్లి వైపుగా వస్తున్నాం. అదేవిధంగా తాళ్ళాయపాలెం సమీపంలో సీడ్ యాక్సెస్ రోడ్లోనే ప్రభుత్వ బ్యాంకుల్ని ఏర్పాటు చేయడానికి అమరావతి రాజధానిలో ప్రత్యేకంగా భూమిని కూడా కేటాయించారు. తాళ్ళాయపాలెం లిమిట్స్లో దాదాపుగా 12 బ్యాంకులు తాళ్ళాయపాలెం, ఉద్దండరాయపాలెం సమీపంలో, అంటే ఈ సీడ్ యాక్సెస్ రోడ్లోనే ఉద్దండరాయపాలెం సమీపంలో 12 బ్యాంకులు ఏర్పాటు చేస్తారు. State Bank of India, UPI bank, APCOB bank, Bank of Baroda, Indian bank, ఈ విధంగా వాటికి కూడా త్వరలో శంకుస్థాపన కార్యక్రమం చేస్తారు. మనం వెంకటపాలెం నుంచి ఉండవల్లి కరకట్ట వైపుగా వస్తున్నాం చూడండి. ఈ ప్రక్కన ఈ పనులన్నీ చేస్తున్నారు. డ్రైన్ అభివృద్ధి పనులు చేస్తున్నారు. రోడ్డును కూడా విస్తరణ చేస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డు మనం చూస్తున్నాం. 6 లైన్లు ఉండే విధంగా ఇటు 3 లైన్లు, అటు 3 లైన్లు సీడ్ యాక్సెస్ రోడ్డు ఉండవల్లి సమీపానికి చేరుకుంటున్నాం. ఇక్కడ నుంచి ఫేజ్ 3 పనులు కూడా చేపట్టారు. ఈ చివరి నుంచి ఫేజ్ 3 పనులు మనం ఇందాక చూస్తుంది వెంకటపాలెం నుంచి ఉండవల్లి వరకు ఫేజ్ 2 అన్నమాట. ఈ చివర ఫేజ్ 3 పనులు చేస్తున్నారు. డ్రైన్ నిర్మాణం చేస్తున్నారు, రోడ్డుని విస్తరణ చేస్తున్నారు. అదేవిధంగా అటువైపుగా చెట్లను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు.
యూటిలిటీ డ్రగ్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఫోన్ వైర్లు కానీ ఇవన్నీ కూడా కింద నుంచే వెళ్తూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ కరకట్ట రోడ్డు, సీడ్ యాక్సెస్ రోడ్డు, ఉండవల్లికి వెళ్ళే రోడ్డు, మొత్తం ఈ రోడ్లన్నీ కలిసే కూడలి ప్రాంతం అనమాట. అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి డైరెక్ట్గా ఉండవల్లి లోపలికి వెళ్ళేందుకు ఏర్పాటు చేసే రోడ్డు మనం చూస్తున్నాం. ఈ రోడ్డుని కొత్తగా నిర్మాణం చేపట్టారు ఇటీవల కాలంలో. గతంలో ఇక్కడ రైతులు కొన్ని అభ్యంతరాలు తెలియజేయడం వల్ల ఈ ప్రాంతంలో నిర్మాణం జరగలేదు. ఇక్కడ విస్తరణ చేసి కొత్తగా ఏర్పాటు చేస్తున్నారు. ఉండవల్లి వైపుగా వెళ్ళిపోతుంది అనమాట. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వారు, ఏపీసీఆర్డీఏ అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు ఇక్కడ పనుల్ని చేస్తున్నారు. ఎన్సీసీ కంపెనీ వారు ఇక్కడ ప్రాజెక్ట్ని కాంట్రాక్ట్ నిర్వహిస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా ఎడమవైపుగా మంతెన సత్యనారాయణ రాజు గారి హాస్పిటల్ వైపుగా అటు వెళ్ళొచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా ఉండవల్లి వెళ్ళిపోవచ్చు అనమాట. కరకట్ట రోడ్డు ప్రక్కనే కొత్తగా ఫేజ్ 3 పనులు చూస్తున్నాం. సీడ్ యాక్సెస్ రోడ్డు ఫేజ్ 3 పనులు అనమాట. మూడవ దశ నిర్మాణ పనులు ఈ ప్రాంతంలో చూస్తున్నాం. ఇటీవల కాలంలో ఈ రోడ్డుని విస్తరణ చేశారు. 6 లైన్లు ఉంటుందన్నమాట. ఇటు 3 లైన్లు, అటు 3 లైన్లు, 6 లైన్లు ఉండే విధంగా ఇటు నుంచి డైరెక్ట్గా ఉండవల్లి వైపుకి వెళ్ళిపోతుంది. వెంకటపాలెం శివారు ప్రాంతం నుంచి ఉండవల్లి వైపుగా మనం చూస్తున్నాం. ఇదంతా కరకట్ట ఏరియా. ఇటీవల ఇక్కడ రైతులు భూములు ఇచ్చారనమాట. వారు భూములు ఇచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో పనుల్ని వేగవంతం చేశారని చెప్పాలి. యూటిలిటీ డ్రగ్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు చూడండి. వాటర్ పైపులు ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్డు ఫేజ్ 3 పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా డ్రైన్ నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. రోడ్డును కూడా విస్తరణ చేస్తున్నారు. 6 లైన్లుగా ఉంటుందన్నమాట. ఇటువైపుగా 3 లైన్లు వెళ్ళటం, 3 లైన్లు రావడం అన్నమాట. ఈ రోడ్డు పూర్తి అయినట్లయితే సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం పూర్తి అయినట్లు అనమాట. రెండో దశ నిర్మాణం ఇందా ప్రారంభంలో చూసాం కదా వెంకటపాలెం దగ్గర. ఇప్పుడు మనం ఉండవల్లి ఏరియాలో చూస్తున్నాం. ఇది కూడా పూర్తి అయిపోయినట్లయితే అమరావతి రాజధానికి ఏకంగా వెళ్ళిపోవచ్చు అనమాట. E3 road పూర్తిగా కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ఈ రోడ్డు చివరి వరకు వెళ్తే. అయితే ఈ రోడ్డు కలిపేందుకు ప్రత్యేకంగా స్టీల్ వంతెనగా ఏర్పాటు చేస్తున్నారు కాలువ మీద. అంటే కృష్ణా పశ్చిమ డెల్టా కాలువ ఉంది కదా కేఎల్రావు కాలనీలో, ఉండవల్లి శివారు ప్రాంతంలో NH 16కి లింక్ కలిపే విధంగా అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు ప్రత్యేకంగా 128 మీటర్ల పొడవు ఉండే విధంగా, 4 లైన్లు ఉండే విధంగా డెల్టా కాలువ మీద స్టీల్ వంతెన ప్రకాశం బ్యారేజ్ నుంచి ఉండవల్లి సెంటర్కి వెళ్ళే మార్గంలో కేఎల్రావు కాలనీ ఉంది. అక్కడ నుంచి ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి అనుసంధానం చేస్తారనమాట స్టీల్ వంతెన. ఈ స్టీల్ వంతెన చిన్న వంతెన వస్తుంది. ఈ వంతెన 3 నెలల్లో పూర్తి చేయాలని టార్గెట్గా నిర్ణయించారు. అది పూర్తి అయిపోయినట్లయితే, ఇప్పుడు మనం చూస్తున్న ఫేజ్ 3 పనులు కూడా పూర్తి అయినట్లయితే డైరెక్ట్గా ప్రకాశం బ్యారేజ్ నుంచి సీడ్ యాక్సెస్ రోడ్ మీదుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఎక్కడ ఇబ్బంది ఉండకుండా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా వెంకటపాలెం దాకా వెళ్ళిపోవచ్చు. అంటే ఉండవల్లి, వెంకటపాలెం, తాళ్ళాయపాలెం, దొండపాడు దాకా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి అమరావతి రాజధానిలో అన్ని రోడ్లు కూడా కనెక్టివిటీగా ఉంటాయన్నమాట. అన్ని రోడ్లు, అడ్డ రోడ్లు ఈ రోడ్డుకి లింకేజీ ఉండే విధంగా, అన్ని గ్రామాలని కలుపుకునే విధంగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్ వెళ్తుంది. దొండపాడు దాకా వెళ్తుంది అనమాట. ఇది 6 లైన్ల పెద్దదైన రహదారిగా మనం చెప్పుకోవచ్చు. సీడ్ క్యాపిటల్ ఏరియాని కూడా లింకు కలిపే విధంగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్ని అభివృద్ధి చేస్తున్నారు, విస్తరణ చేస్తున్నారు. ఉండవల్లి శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో రోడ్ల విస్తరణ కార్యక్రమాలు, డ్రైన్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. చూడండి, ఆ దూరంగా కనిపించేది డాక్టర్ మంతెన సత్యనారాయణ రాజు గారి ఆసుపత్రి అన్నమాట. అది కరకట్ట రోడ్డు మనం లోపల వైపుగా చూస్తున్నాం. ప్రస్తుతం అటు నుంచే వస్తున్నాయి వాహనాలు. ఆ రోడ్డుని మూసివేస్తారన్నమాట. అంటే కరకట్ట రోడ్డు చాలా చిన్నదిగా ఉండటం వల్ల ఇబ్బందిగా ఉంటుందని చాలామంది రైతులు వ్యాఖ్యానం చేశారు. ఈ దిశగా ఇటువైపు రోడ్డుని అభివృద్ధి చేస్తారన్నమాట. ఉండవల్లి వెళ్ళాలంటే సీడ్ యాక్సెస్ రోడ్డు ఉండవల్లి లిమిట్స్లో మనం చూస్తున్నాం. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. అమరావతి అభివృద్ధి గురించి, ప్రజా సమస్యల గురించి, ప్రభుత్వ విధానాల గురించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. అమరావతి అభివృద్ధి గురించి ప్రత్యేకంగా వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఏపీ అమరావతి ఛానల్ని. వెంకటపాలెం నుంచి మనం ఉండవల్లి వరకు సీడ్ యాక్సెస్ రోడ్డును చూసాం. ఈ శివారు ప్రాంతాల్లో కూడా చెట్లను అభివృద్ధి చేశారు. చాలా సుందరంగా, సుమనోహరంగా కనిపిస్తుంది సీడ్ యాక్సెస్ రోడ్డు. ఎందుకంటే అన్ని పచ్చని చెట్లు, పూల చెట్లతో స్వాగతం పలుకుతుంది. అన్ని రోడ్లకు మించి ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ఎంతో సుందరంగా అభివృద్ధి చేశారని చెప్పాలి. అమరావతి రాజధానిలో అన్ని రోడ్లకు కూడా ఒక వెన్నెముకలాగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుని మనం చూడవచ్చు.
అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి దిశగా ముందుకెళ్తున్నాయనే చెప్పొచ్చు. ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎమ్మెల్సీ క్వార్టర్స్, అదేవిధంగా రాయపూడిలో ఆల్ ఇండియా సర్వీసెస్ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా నిర్మాణాలు వేగవంతం చేశారని చెప్పాలి. అదేవిధంగా ఐకానిక్ టవర్స్ కూడా నిర్మాణాలు ప్రారంభమయ్యాయి. అక్కడ కూడా పనులు వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. ఈ విధంగా ఎన్నో టవర్లు, బిల్డింగ్లు నిర్మాణం వేగవంతం చేస్తున్నారు. అదేవిధంగా కొండవీటి వాగు, పాలవాగు పనులు కూడా విస్తరణ దిశగా ముందుకెళ్తున్నాయనే చెప్పాలి. ఈ దిశగా అన్ని గ్రామాల్లో కూడా పనులు వేగవంతం చేశారు. త్వరితగతిన ఇక్కడ ప్రత్యేకంగా గృహప్రవేశాలు కూడా వచ్చే ఏడాది ఉంటాయని చెప్తున్నారు. అంటే రాయపూడి సమీపంలో కొన్ని బిల్డింగ్లు పూర్తి అయిపోయాయి కాబట్టి ఆ ప్రాంతంలో వచ్చే ఏడాది గృహప్రవేశాలు జరుగుతాయని కూడా చెప్తున్నారు సిఆర్డీఏ అధికారులు. అమరావతి రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్డు అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఉండవల్లి లిమిట్స్లో డాక్టర్ మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం లాంటిది హాస్పిటల్. కరకట్ట రోడ్డు మనం చూస్తున్నాం. కృష్ణానది ప్రక్కనే ఉంటుంది ఇది కరకట్ట రోడ్డు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో విజయవాడ సమీపంలో ఉండవల్లి లిమిట్స్లో కరకట్ట రోడ్డును మనం చూస్తున్నాం. నిత్యం ఇటువైపుగా చాలా వాహనాలు వస్తూ ఉంటాయి చూడండి. రాజధానికి పైనుంచే వస్తూ ఉంటాయి కరకట్ట రోడ్డుని. ఈ రోడ్డు పూర్తి అయినట్లయితే ఇబ్బందులు ఉండవు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి రాజధాని.